సర్వే నెంబర్ల వారీగా భూముల రిజిస్ట్రేషన్, డిజిటల్ సర్వే.
ఏ హల్దీ ఫంక్షన్కి.
సో మీరు చూసుకున్నట్లయితే మనకి తెలంగాణలో సర్వే నెంబర్ల వారీగా భూముల డిజిటల్ సర్వే చేపట్టాలని, ధరణి పోర్టల్లోని లొసుగులను తక్షణమే పరిష్కరించేందుకు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి కోరారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన లేఖ కూడా రాశారు. తెలంగాణలో 90 సంవత్సరాల క్రితం భూ సర్వే జరిగిందని, ప్రస్తుతం చాలా చోట్ల సర్వే నెంబర్లు హద్దురాళ్ళు కూడా లేనందువల్ల భూ వివాదాలు పెరిగిపోతున్నాయని లేఖలో పేర్కొన్నారు.
బండ మీద బట్టలు ఆరేసాను, మర్చిపోయాను. రోజులు ఇంట్లోనే ఉంటాను కదా.
ప్రభుత్వ, దేవాదాయ, వక్ఫ్ బోర్డు, భూదాన యజ్ఞ భూములు కూడా అనేక అన్యాక్రాంతం అవుతున్నాయని, అమలవుతున్నాయని తెలిపారు. ఈ వివాదాల కారణంగా పేద మధ్యతరగతి ప్రజలు, రైతులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ఇక్కడ ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారనమాట. సో అందువల్ల చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణలో భూములకు సంబంధించి సర్వే నెంబర్ల వారీగా డిజిటల్ సర్వే చేపట్టినట్లయితే ఎవరి భూములు వాళ్ళకి డిజిటల్గా అన్ని పక్కాగా ఉంటాయని చెప్పేసి కోరుతున్నారన్నమాట. సో అందువల్ల భూములకు సంబంధించి కీలక సర్వే జరగాలని చెప్పి కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.